హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది ఆసరా పెన్షన్స్ ఎప్పుడు పెంచుతారు మేడం అని చెప్పేసి అని మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఇంకా మహాలక్ష్మి స్కీమ్ 2500 కింద అకౌంట్లో ఎప్పుడు వేస్తారు మేడం అని చెప్పేసి అని కూడా చాలామంది అయితే అడిగారండి. వారందరికీ కూడా వీడియో ద్వారా ఇంతకుముందు తెలియచేశాను. మరి కొత్త వారు రావడం వల్ల మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు రిపీటెడ్గా. మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెంచినవి పాత వారికి మనకి జూలై నెల నుండి ఇస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. దాని గురించి వీడియో కూడా చేశాను. అంతేకాదు మనకి జూలై నెలలోనే మనకి 2500 మహాలక్ష్మి స్కీమ్ కింద కూడా రిలీజ్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ రెండు పథకాలు కూడా మనకి జూలై నుంచే అమలు చేస్తారంటండి. ఎందుకంటే మనకి జూన్ నెలలో మనకి ఎలక్షన్ కోడ్ అయితే ఉంటాయి, మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ అనేది మనకి పరిధిలోనే ఉంటుందండి. అంటే మనకి ఇంకా ఎలక్షన్ కోడ్ తీయనట్టు ఇప్పుడల్లా జూన్ నెల మొత్తం కూడా మనకి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుంది. జూలై నెల తర్వాత నుంచి కొత్త పథకాలన్నీ రిలీజ్ చేసుకునే అవకాశం ఉంటుందండి గవర్నమెంట్ వారికి అయితే. మనకి జూన్ 4న మనకి ఎలక్షన్స్ రిజల్ట్స్ అయితే ఉంటాయండి. తర్వాత మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతాయి. దాని తర్వాత కూడా ఇంకా జూన్ నెల మొత్తం ఎలక్షన్ కోడ్ ఉంటే జూలై నెల నుంచి మనకి అన్ని పథకాలన్నీ కూడా రిలీజ్ చేసుకోవచ్చండి. జూలై నెల నుంచి కూడా మనకి ఇంకా ఎలక్షన్ కోడ్ ఉండదు కాబట్టి రిజల్ట్స్ అయితే ఈ లోపల వచ్చేస్తాయి కాబట్టి కంపల్సరీగా మనకైతే జూలై నుంచి మనకి పథకాలు అయితే వర్తిస్తాయని ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. ఈ పథకాలు రెండు కూడా రిలీజ్ చేస్తారంట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.